నిన్న విజయవాడలో జరిగిన ఒక కాంక్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అయితే వైజాగ్ వెళ్లరు, ఇక్కడ తాడేపల్లి నుంచే పరిపాలిస్తారనే మాట చెప్పడంతో ఒక్కసారిగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. సో ఆ కాంక్లేవ్లో చంద్రబాబు నాయుడు గారితో వ్యాఖ్యాతగా వ్యవహరించిన సీనియర్ జర్నలిస్ట్ కందుల రమేష్ గారు మనతో ఉన్నారు. రమేష్ గారు welcome అండి. After long time thank you మాకు టైం ఇచ్చినందుకు.
Thank you Gopi.
ఫస్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పేశారు, బుగ్గన కూడా అదే మాట మాట్లాడేశారు. ఇది వైసీపీ స్టాండే అనుకోవాలా?
చాలా న్యూస్ పేపర్లో, మీడియాలో ఇవాళ చూశాను నేను దీనికి సంబంధించిన వార్తలు.
ఎస్, బ్యానర్ వార్తలన్నీ.
అందరూ ఏమని రాశారంటే, అమరావతి నుంచే పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా మళ్ళీ అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా ప్రధానంగా వచ్చినాయి అన్ని వార్తలు. అది చదివితే వచ్చే ఇంప్రెషన్ ఏమిటంటే, ఓకే వైఎస్ఆర్సీపీ తన స్టాండ్ని మార్చుకుంది, ఇక రాజధాని గొడవలోకి వెళ్ళడం లేదు, కొత్తగా అమరావతి నుంచే వీళ్ళు పరిపాలన సాగిస్తాము అని చెప్తున్నారు అన్నట్టుగా రాశారు చాలామంది. కానీ అక్కడ నేను కూర్చొని విన్నప్పుడు, అంటే మొత్తంగా ఓవరాల్గా చూసినప్పుడు నాకైతే అటువంటి అభిప్రాయం కలగల. నాకు ఇప్పటికీ వాళ్ళు మాట్లాడిన తీరు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళు ఉపయోగించిన పదజాలం, వాళ్ళు రైజ్ చేసినటువంటి అనేక అనేక పాయింట్స్ అమరావతి గురించి, రాజధాని గురించి, వాటన్నిటినీ కనుక సమగ్రంగా పరిగణలోకి తీసుకుంటే వాళ్ళు ఇప్పటికీ కూడా అమరావతి నుంచి పరిపాలన సాగాలి, అమరావతిలో రాజధాని ఉండాలి అని అనుకోవడం అలా అనేది నాకు వచ్చిన ఇంప్రెషన్. ఎందుకు వచ్చిందో చెప్తాను నేను. ఒకటేంటంటే, చివర్లో ఆ డిస్కషన్ చివర్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు మరి ఇక్కడి నుంచే పరిపాలిస్తారా అని చెప్పి ఆ యాంకర్ అడిగినప్పుడు, మోడరేటర్ అడిగినప్పుడు, మీరు ఈసారి అధికారంలోకి వచ్చినా కూడా అమరావతి నుంచే పరిపాలిస్తారా అంటే, ఎక్కడి నుంచి పరిపాలిస్తారు అంటే, ఇంకెక్కడి నుంచి, ఇక్కడి నుంచే, అమరావతి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన అని అన్నారు.
ఎస్.
ఆ మాటను తీసుకొని మీడియా వాళ్ళు ఎక్కువ రిపోర్ట్ చేశారు. కానీ అంతకుముందు జరిగిన చర్చ అంతా ఏ ధోరణిలో జరిగిందంటే, అమరావతిని రాజధానికి ఒప్పుకోవడానికి ఇప్పటికీ వైసీపీకి మనసొప్పడం లేదు, లేక కారణాలు ఏమైనప్పటికీ వాళ్ళు ఇప్పటికీ ఒప్పుకోవడం లేదు అన్నట్టుగా సాగింది. జస్ట్ because చివరిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈసారి వచ్చినా కూడా మేము మారమని చెప్పి అన్నారు అని చెప్పి దాన్ని తీసుకున్నారు మీడియా వాళ్ళంతా. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా. నిజానికి ఆ మాట సజ్జల గారు చెప్పారు, బుగ్గన గారు చెప్పాలా. ఏంటి అమరావతి నుంచే పరిపాలన కొనసాగుతుంది, మేము అధికారంలోకి వచ్చినా గ్యారంటీ ఇస్తున్నాం పోండి అని
ఓకే, దాని మీద పెద్ద ఫోకస్ చేయలేదు అయితే, బుగ్గన మీద ఫోకస్ చేయలేదు.
చేయలా. బుగ్గన మాట్లాడిన ఆ మాటలు, బుగ్గన ఏం మాట్లాడాడో అవే కొన్ని రిపీట్ చేశాడు సజ్జల గారు ఈ క్రమంలో.
ఓకే.
ఒకటి చెప్తాను, ఒక ఇంపార్టెంట్ పాయింట్. అదేంటంటే, అమరావతిలో రాజధాని నిర్మాణం కష్టము, అమరావతి పనికిరాదు నిర్మాణాలకి అనేది ఒక స్టాండ్ కదా వైసీపీ వాళ్ళు విమర్శించేది ఎప్పటి నుంచో.
అవును అవును.
అందువల్లనే మేము అపోజ్ చేస్తామని చెప్తారు కదా వాళ్ళు. దాన్ని టేకప్ చేసి ఆ ఇష్యూని బుగ్గన ఏమన్నాడంటే, మీరు కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చూసినా దాని ప్రాక్టికాలిటీ చూసినా చాలా కష్టం. అక్కడ ఏంటి ఫ్లడ్ ప్లెయిన్, ఆయన వాడిన మాటలు నేను చెప్తాను. ఫ్లడ్ ప్లెయిన్లో కడుతున్నారు. ఫ్లడ్ ప్లెయిన్ అంటే వరద ముంపుకి గురయ్యే ప్రాంతము అని అర్థం. సో వరద ముంపుకి గురయ్యేటువంటి ప్రాంతంలో వీళ్ళు కడుతున్నారు కాబట్టి చాలా సమస్యలు. ఎన్ని కెనాల్స్ కడితే మీరు వరద రాకుండా చేస్తారు అంటే పనికిరాదనే కదా.
కరెక్ట్.
మీరు ఎన్ని కెనాల్స్ కడితే వరద రాకుండా చేయగలరు? వరద వస్తుందా, వరద ముంపు ప్రాంతమా కాదా అనేది వేరే డిస్కషను, అందులోకి వెళ్ళటంలా నేను. అది అబద్ధం అనేది నేను నా పుస్తకంలో కూడా రాశాను చాలా వివరంగా.
ఓకే.
ఎన్జిటి
ఓ మర్చిపోయాం, మీ ఇంట్రడక్షన్లో కూడా చెప్పడం మర్చిపోయాం. మీరు Amaravati వాస్తవాలు వివాదాలని రాశారు కదా.
పర్వాలేదు, అందులో ఎన్జిటి అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ పాయింట్ రైజ్ చేశారు. ఇది వరద ముంపు ప్రాంతము, ఇక్కడ కనుక రాజధాని కడితే కట్టడం కష్టము, కట్టినా కూడా అది సస్టైనబుల్ కాదు అని చెప్పి ఆ కేసు వేసిన వాళ్ళు వాదించారు. దానికి ఎన్జిటి వాళ్ళు ఈ ఎక్స్పర్ట్స్ అందరినీ పంపించి మొత్తం రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. తెప్పించుకొని ఇది ఫ్లడ్ ప్లెయిన్ కాదు అని తేల్చారు.
వరద ముప్పు కాదు.
అయిపోయింది, అది వరద ముంపు ప్రాంతము కాదు అని తేల్చారు, అయిపోయింది. అయినా వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళు మాట్లాడింది నిజమా అబద్ధం అనేది పక్కన పెట్టి, వాళ్ళకి ఇప్పటికీ ఆ కన్సర్న్ కనుక నిజంగా ఉంటే మీరు ఎక్కడ అట్లా అమరావతి నుంచే పరిపాలన సాగిస్తారని చెప్పి అంటారు? మీరు ముందంతా చెప్పింది ఇది కదా, ఇదే డిస్కషన్లో నేను వేరే అప్పుడు చెప్పిన విషయాలు మాట్లాడట్లా, నిన్నటి విషయం మాత్రమే మాట్లాడుతున్నా.
అదేలేండి, నిన్నటి విషయమే.
రైతులే ఉందండి పాపం, వాళ్ళు ఆశపడతారు ఏదో మనకు రేట్లు పెరుగుతాయి అని ప్రభుత్వం. కానీ ప్రభుత్వం కదా ఆలోచించాలి కదా లోతుగా. ఇక్కడ కడితే పనికి వస్తుందా, మునిగిపోతుంది కదా, పనికిరాదు కదా, పనికిరాదు కదా అని చెప్పి బుగ్గన గారు తెలిసిన తర్వాత మళ్ళీ అమరావతి నుంచే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగిస్తారని చెప్పి ఎట్లా అంటాడు సజ్జల గారు? పరస్పర విరుద్ధం అనమాట. ఒకటే డిబేట్లో ఒకటే టైంలో పరస్పర విరుద్ధంగా ఎట్లా మాట్లాడారో చెప్తున్నా నేను. ఇంకో గమ్మత్తు ఏంటంటే బుగ్గన ఒక మాట అన్నాడు, ఏమంటే 30,000 ఎకరాలు ఇచ్చారు, 28,000 మంది రైతులు అంటే అర్థం ఏంటి? ఒక్కొక్క ఎకరం ఇచ్చారు పాపం, చిన్న సన్నకారు రైతులు వాళ్ళంతా.
అవును, చిన్న సన్నకారు రైతులు.
మొన్నటిదాకా ఏమన్నారు మీరు? చంద్రబాబు నాయుడు వాళ్ళ బంధువులు చుట్టాలో పక్కాలో ఆ టీడీపీ వాళ్ళు వీళ్ళంతా వందల ఎకరాలు కాజేశారన్నారు కదా, భూస్వాములు అన్నారు కదా.
అవును.
అది కూడా ఒక చాప్టర్ రాశాను ఆ బుక్లో, భూస్వాముల బక్క రైతుల అని ఒక చాప్టర్ హెడ్డింగ్ అది. మీరే అన్నారు, వేరే వాళ్ళు కాదు. ఇప్పుడు సడన్గా వీళ్ళంతా బక్క రైతులని ఎట్లా అంటున్నారు, ఎకరమే ఇచ్చారని? అప్పుడే చెప్పాం మనం ఈ మాట, 30,000 ఎకరాలు ఎక్కువ మంది రైతులు అర ఎకరం 1 ఎకరం వాళ్ళే ఉన్నారు.
కరెక్ట్.
సరే, కొద్దిమంది తర్వాత కొనుక్కున్న మాట కూడా వాస్తవమే, కానీ ఆనాడు ఇచ్చింది మాత్రం రైతులే. ఆ మాట కూడా అన్నాడు ఆయన. అటువంటి రైతులను మోసం చేయొచ్చా అక్కడ రాజధాని కడతామని చెప్పి? ఇంకోటి అర్థం కాల నాకు, అక్కడ తరతరాలుగా ఉంటున్నటువంటి రైతులు కానీ జనం కానీ ఎవరన్నా కానీ వాళ్ళకి తెలియదా ఇది ముప్పు ప్రాంతం కాదో?
బయట వాళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ తెలుసు కదా.
అవును కదా.
నంబర్ 2, అది ముంపు ప్రాంతం అయితే, నివాస యోగ్యం కాకపోతే శతాబ్దాల తరబడి ఏ ప్రాంతానికి 2500 సంవత్సరాల చరిత్ర తెలియదు కదా మనకి. ఒక్క అమరావతికి తెలుసు, ఎందుకంటే శాతవాహనులు ఉన్నారు, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఒక 300-400 సంవత్సరాల పాటు ఉన్నారని చెప్పి చరిత్ర ఉంది కదా.
అవునవును, మనకు చరిత్ర తెలుసు. రాజా వెంకటాద్రి నాయుడు అక్కడి నుంచి <laughs>
అది మొన్న రాజా వెంకటాద్రి నాయుడు ఈ మధ్య అనుకుందాం, 18వ 19వ శతాబ్దంలో.
ఓకే, దాన్నే కటకంగా చేసుకొని. అవును.
నేను మాట్లాడేది అంతకాలం పాటు ఒక ప్రాంతం ఉండదు, నాగరికత ఉండదు, అంటే మనుషులు ఉండరు 2000 సంవత్సరాల నుంచి.
ఒకవేళ ఇలాంటి పరిస్థితి ఉండి ఉంటే.
ముంపు ప్రాంతం అయితే ఎప్పుడో పారిపోతారు అక్కడి నుంచి. అదొక పాయింట్. తర్వాత ఒక ప్రశ్నకి మళ్ళీ వైసీపీ వాళ్ళు వస్తే మరి ఏమవుతుందో, అమరావతి రాజధానిగా ఉంచుతారో లేదో అని చెప్పి భయంగా అనుకుంటే ఇన్వెస్టర్స్ ఎవరు రారు కదా, పరిశ్రమలు ఎవరు పెట్టరు కదండి అని ప్రశ్న అడిగితే దానికి సజ్జల గారు ఏం చెప్పాడంటే, అసలు రాజధానిలో కంపెనీలు ఎట్లా పెడతారు, పరిశ్రమలు ఎందుకు పెడతారండి అన్నాడు.
కరెక్ట్.
హైదరాబాద్ ఏంటి రాజధాని అయినా, పరిశ్రమలు ఉన్నాయా ఇక్కడ?
రాజధానే కదా, ఉన్నాయి కదా.
చెన్నై ఏంటి, ముంబై ఏంటి, ఎన్నో ఉన్నాయి. మనకి కొత్త రాజధాని కాబట్టి వెంటనే అక్కడ పరిశ్రమలు పెద్ద ఎత్తున రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ రాజధాని కాబట్టి పరిశ్రమలు అక్కడ పెట్టరు అని చెప్పి అనడానికి సూత్రీకరణ ఎట్లా చేస్తారు సజ్జల గారు? ఎందుకు చేశారో తెలియదు నాకు. ఏదో ఆఫీసులు పెట్టుకోవచ్చు కానీ కంపెనీలు ఎందుకు వస్తాయండి అక్కడికి అని అన్నాడు.
ఏదో హెడ్ ఆఫీసులు పెట్టుకోవచ్చు అని అన్నాడు.
ఇంకొక పాయింట్ అండి, అది రాజధాని కాకపోతే అది మునిగే ప్రాంతం అయితే ఆఫీసులు ఎట్లా పెడతారు నాకు తెలియక అడుగుతున్నా.
హెడ్ ఆఫీసులు.
అంటే వాళ్ళు మునిగిపోవచ్చా ఏంటి? ఇప్పుడు ఆర్బీఐ ఆఫీసు ఇప్పుడు మనం చెప్తూ మాట్లాడుకుంటున్నాం కదా, అక్కడ ఆర్బీఐ వస్తుంది, ఆఫీస్ వస్తుంది, బ్యాంకులు హెడ్ క్వార్టర్స్ వస్తున్నాయి, ఎన్నో ఉన్నాయి, ఒక 130 ఉన్నాయి లిస్టులో.
అవును.
కేంద్ర ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ రంగ ఆఫీసులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ రంగ ఆఫీసులు కావచ్చు, ప్రైవేట్ రంగ ఆఫీసులు కావచ్చు. చివరికి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు ఒక ఆఫీసు, సిబిఐ వాళ్ళు పెట్టుకుంటున్నారు ఒక ఆఫీసు. మునిగిపోయేటైతే వాళ్ళంతా ఉండరు కదా. మీరు రాజధాని కాదు అంటే వాళ్ళు రారు. రాజధాని ఎక్కడుంటే అక్కడికి వెళ్తారు కదా వాళ్ళు. ఆర్బీఐ ఎందుకు రాలేదు 2024 వరకు? ఇది స్థలం తీసుకొని ఒప్పందం రాసుకొని ఏం చెప్పారు వాళ్ళు? రాజధాని ఇదో కాదో అదేమి తేలటం లేదు, అందువల్ల మేము పెట్టలేదు ఎక్కడ ఆఫీస్ అని చెప్పారు. అప్పట్లో ఎవరో ఆర్టీఐ క్వశ్చన్ వేస్తే, ప్రశ్న వేస్తే ఇన్ఫర్మేషను, వాళ్ళు చెప్పిన సమాధానం అది. ఎందుకంటే ఎక్కడైతే రాజధానో అక్కడ ఉంటుంది ఆర్బీఐ ఆఫీసు, అంతేకాని ఊరికి ఎక్కడ పడితే అక్కడ పెట్టరు అది.
అంతే కదా.
సో ఆ రకంగా రాజధాని అంటేనే పెడతారు, not only పరిశ్రమలు, ఈవెన్ ఆఫీసులు. అది నా పాయింట్. ఆయన ఆ మాట అన్నాడు. ఇంకోటి ఏంటంటే, అమరావతిలో పరిశ్రమలు తీసుకొస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్తున్నాడు.
సరే, ఆయన చాలా చెప్తాడండి అని కొంతమంది అనొచ్చు. ఆల్రెడీ క్వాంటమ్ వ్యాలీ అనేదాన్ని ప్రకటించారు కదా, ఆల్రెడీ దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా కొంత లైన్ అప్ అయినాయి కదా.
అవును.
1 billion investments by 2029 అంటే ఎంత ఉంది ఇంకా 3-4 ఏళ్ళు, 25లో ఉన్నాం. $1 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి ఇండస్ట్రీస్ లేవు అసలు. ఆల్రెడీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది అక్కడ, విఐటి ఉంది, అట్లాంటి యూనివర్సిటీలు ఉన్నాయి కదా. నాకు తెలిసి విఐటిలో ఒక 3500 పైన ఉన్నారు స్టూడెంట్స్. ఇంక మిగతా వాళ్ళు ఎంతమంది ఉంటారు? Non teaching staff, teaching staff, administrative staff, దాని మీద ఆధారపడిన వాళ్ళు.
అవును.
ఎస్ఆర్ఎంలో నాకు తెలిసి 2000 మందికి పైగా ఉన్నారు స్టూడెంట్స్. అంటే పరిశ్రమకే ఉంటారా ఏంటి జనం? యూనివర్సిటీ ఇంకా పెద్దది కదా, అంతమంది విద్యార్థులు, అంతమంది ఆల్రెడీ.
అవును.
అమృత ఏదో కడుతున్నారు, ఎక్స్ఎల్ఆర్ ఏదో వస్తుంది, ఇంకా ఏదో పెడతా ఉంటున్నారు, అవన్నీ పెద్ద పెద్దవి కదా ఎస్టాబ్లిష్మెంట్స్. ఒకవేళ పనికి రాకపోతే రాజధానిగా ఇవన్నీ పెట్టరు, అది నేను చెప్పేది. అవన్నీ పెడుతున్నారు కాబట్టి సీరియస్గా మాట్లాడాలి.
ఓకే.
ఒక మాట ఏమన్నాడు తెలుసా, అంటే చివరిలోనేమో అమరావతిలోనే ఉంటారు అన్న సజ్జల గారు ముందేమన్నాడు, ఆయన మాట్లాడిన మాట యాజ్ యూజ్గా చెప్తున్నాను నేను. అసలు అట్లా కాదండి, అమరావతి ఉంటుందా, ఎస్ఆర్ నో చెప్పండి అని అడిగితే అట్లా ఆబ్జెక్టివ్ టైప్లో ఎస్ఆర్ నో అనేది కాదు, అది కాదు క్వశ్చను అన్నాడు ఆయనే.
Yes or no.
అది ఎందుకు కాదు, అది సింపుల్ కదా, సింపుల్ కదా.
అంతే కదా, సింపులే కదా, అంతకుమించి ఏముంటుంది ఇంకా?
ఒకవేళ నిర్ద్వంద్వంగా ఇదిగో అమరావతిలోని రాజధాని కొనసాగుతుంది, మా పార్టీ విధానం ఇవాళ ఇది అని కనుక చెప్పదలుచుకుంటే అట్లా చెప్పాలి కదా. చెప్పాలి, ఆయన అవాయిడ్ చేశాడు, ఎస్కేప్ అవడానికి ట్రై చేశాడు.
కరెక్ట్.
ఇప్పుడు అక్కడ మేజర్ సమస్య ఏమిటంటే ప్రొహిబిటివ్ కాస్ట్ అన్నాడు. అంటే రాజధాని నిర్మాణం చాలా తలకమించిన భారం.
అవును.
అంటే ఏమన్నాడు, అక్కడ రాజధాని ఎందుకు వద్దు అంటే కారణాలు చెప్తున్నారు వాళ్ళు. ప్రొహిబిటివ్ కాస్టు, అక్కడ ఫ్లడ్ ప్లెయిను, అది పనికిరాదు, ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కారణాలు చెప్తున్నప్పుడు దానికి అర్థం ఏంటి? మీరు అక్కడ పెట్టడానికి ఇష్టం లేదు అని కదా. ఆ కారణాలు కరెక్టా కాదా అనే డిబేటు ఎవరికి నచ్చింది వాళ్ళు నమ్మొచ్చు, అది వేరే విషయం. నేను చెప్పేది వాళ్ళ వ్యూ పాయింట్ ఏమిటి అనేది. వాళ్ళ వ్యూ పాయింట్ 100% ఇది పనికొస్తుంది అనుకుంటే పనికొస్తుంది కాదు, ఇక్కడే కొనసాగిస్తాము అంటే కొనసాగిస్తామని చెప్పేస్తే అయిపోతుంది.
కాన్ఫిడెంట్గా చెప్పేయచ్చు అది.
మిగతా విమర్శించవచ్చు, కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు, సొంత వాళ్ళకి ఇచ్చి దోచుకుంటున్నారు, అది వేరు. ప్రతిపక్షంగా వాళ్ళకి రైట్ ఉంటుంది, వాళ్ళని ఎక్స్పోజ్ చేయొచ్చు ప్రజల్లో. రాజధాని నిర్మాణంలో బోలంత అవినీతి జరుగుతుంది, అది వేరే పాయింట్. కానీ అసలు రాజధాని ఉండాలా లేదా అనే విషయానికి సంబంధించి మీకు గనక ఇన్ని రకాల రిజర్వేషన్స్ ఉంటే, మేజర్ రిజర్వేషన్స్ చిన్న చిన్నవి కాదు. ఇప్పుడు అక్కడ అవినీతి జరుగుతోంది, అక్కడ అవినీతి జరగడానికి ఒప్పుకోము మేమంటే అది వేరు, అది రాజధానిని అడ్డుకోవటం కిందకి రాదు అది.
అవును.
కానీ ఇది అట్లా కాదు, అది ఫ్లడ్ ప్లెయిను అన్నారు. ఫ్లడ్ ప్లెయిన్ అయితే రాజధాని కట్టకూడదు నిజంగా కనుకైతే. అలాగే ప్రొహిబిటివ్ కాస్ట్ అన్నారు, అంత డబ్బులు పెట్టి అక్కడ కడితే ఎట్లానండి, కట్టద్దు.
గమ్మత్ ఏంటంటే చివరిలో మళ్ళీ మార్చాడు బాణి ఈ సంభాషణలో. ఏమని, అసలు అవన్నీ కట్టడం ఎందుకు, ఆల్రెడీ రాజధాని ఉందిగా అక్కడ ఆల్రెడీ మనకి సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది. ఇది నేను మొత్తుకొని రాశాను ఆ పుస్తకంలో. ఇప్పుడు ఇది వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు రాసిన పుస్తకం కదా అది.
అవును.
నేనేమన్నానప్పుడు నా ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఓకే చంద్రబాబు నాయుడు చాలా పెద్ద కళ్ళగన్నాడు, భారీ ఎత్తున కట్టాలనుకున్నాడు. మీరు లేదు లేదు మనం చాలా ప్రాగ్మాటిక్గా ఉండాలి, అంత భారీ ఎత్తున అవసరం లేదు మన రాష్ట్రానికి, మన ప్రయారిటీస్ వేరున్నాయి, మనకు ఒక రాజధాని కావాలి కాబట్టి ప్రాగ్మాటిక్గా ప్రాక్టికల్గా ఏం కావాలో ఉంటే చాలు అంటే, అవి ఉంటే ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ అసెంబ్లీ
యాక్చువల్లీ ఇదే విషయాన్ని బుగ్గన కూడా అన్నాడు. అక్కడ నగరాన్ని కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు. నిన్ననే కొన్ని భవనాలు అవసరమైన రాజధాని.
రాజధాని కట్టాలి. ఆయనేమో రాజధాని కట్టాలి అన్నాడు, సజ్జల గారేమో రాజధాని ఆల్రెడీ ఉందన్నాడు. ఎందుకంటే already secretariat, assembly, high court ఉన్నాయి కదా. నా పాయింట్ ఏమిటంటే ఇప్పుడు కాదు గతంలో కూడా ఆల్రెడీ అవి ఉంటే ఇవి చాలు అనుకుంటే వైఎస్ఆర్సీపీ ఓకే ఇవి ఉన్నాయి చాలండి, మనకి ఐకానిక్ టవర్స్ మనకెందుకు అంతంత డబ్బులు పెట్టేవన్నీ, ఇక్కడే నడుపుకుంటాం, గవర్నమెంట్ బాగానే ఉంది, ముఖ్యమంత్రి గారు కావాలంటే అప్పుడప్పుడు తిరుపతి ఒకసారి, వైజాగ్ ఒకసారి వెళ్తారు, ఆయన ఉండటం కోసం అక్కడ ఒకటి కట్టుకుంటారు, ఇక్కడ ఒకటి కట్టుకుంటారు, పెద్ద నష్టం ఏం లేదు క్యాంప్ ఆఫీసులు కదా అనొచ్చు కదా. ఆ మాట అనలేదు కదా ఆ రోజు. నేనేది ఆ రోజున ఏమన్నారు ఆ రోజున శ్మశానం అన్నారు,
వైజాగ్ Amaravati ని.
ఏమీ లేవు అన్నారు. పాయింట్ ఏంటంటే ఆ రోజున ఏమీ లేవు ఇక్కడ అని అన్నారు.
కరెక్ట్.
ఇవాళేమో అక్కడ గవర్నమెంట్ నడపడానికి అన్నీ ఉన్నాయి కదా, అసలు మా ప్రభుత్వం ఎక్కడి నుంచి నడిచిందండి 5 ఏళ్ళు అన్నాడు.
అవును.
నేను అదే మొత్తుకున్నా గతంలో, మీ ప్రభుత్వం ఎక్కడి నుంచి నడుస్తుంది, మీరు ఎక్కడ అసెంబ్లీ పెడుతున్నారు, మీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఎక్కడున్నారు, మీరు హైకోర్టులో వేసే కేసులన్నీ ఎక్కడ వేస్తున్నారు, అన్నీ Amaravati లోనే
శ్మశానంలో కాదు కదా.
కాదు కదా అని అప్పుడు వేరే సందర్భంలో నేను ఆ పాయింట్స్ రైజ్ చేశాను. ఇవాళ కూడా వర్తిస్తాయి అవి. దాని గమ్మత్ ఏమిటంటే సజ్జల గారే ఒప్పుకున్నాడు అది. ఏంటి అన్నీ ఉన్నాయి, బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నాయి మనకి, ఈ పెద్ద పెద్ద ఎన్ని అప్పులు తీసుకొచ్చి ఎందుకు కట్టాలి అన్నాడు. అప్పుడు ఆ క్లారిటీ కనుక ఒకవేళ ఉంటే నిజాయితీగా అప్పుడు సజ్జల గారు ఏం చెప్పాలి, వాళ్ళ పార్టీ స్టాండ్, ఈయన ఏదో పెద్ద పెద్దవి కడతానంటున్నాడు, ఈ పెద్ద పెద్ద వాటికి మేము వ్యతిరేకం, ఆల్రెడీ ప్రభుత్వం నడుస్తోంది, ఆయన ప్రభుత్వం నడిచింది, మా ప్రభుత్వం నడిచింది, మళ్ళీ ఆయన వచ్చాడు, మళ్ళీ ప్రభుత్వం నడుస్తోంది అక్కడి నుంచి, ఇంకా అనవసరమైన ఖర్చు ఎందుకు, అందులో నడుపుకుందాం, అవసరమైన బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి చేస్తాం, మేము వస్తే రైతుల ఎల్పిఎస్ ఇవన్నీ కూడా కడతాము, పూర్తి చేస్తాము అని అన్నాడు. అది ఎట్లా చంద్రబాబు నాయుడు అయినా వీళ్ళని చేయాల్సిందే, అది అగ్రిమెంట్లో భాగం కాబట్టి.
ఎవరైనా చేయాల్సిందే.
కాబట్టి ఇంకా ఇష్యూ ఏంటి అక్కడ? ఇష్యూ ఏమి లేదు కదా. మరి మీకు ఈ ఐకానిక్ బిల్డింగ్స్, ఈ గ్లోబల్ సిటీ ఇదంతా అవసరం లేదు అని అంటే అదొక్కటే మీకు ప్రాబ్లం అయి ఉండాలి, not Amaravati per se. Amaravati గురించి మీకు ఏం సమస్య ఉండకూడదు కదా అప్పుడు.
అవును అవును.
అట్లా చెప్పాలా. ఇవన్నీ చెప్తాడు, మళ్ళీనేమో ఇది ప్రొహిబిటివ్ కాస్ట్ అండి, నేను డబ్బులు తీసుకొచ్చి ఎక్కడ కడతాం ఇక్కడ అంటే దానికి అర్థం ఏంటి? దాన్ని మీరు కంక్లూజన్ తీసుకురావాలి కదా. ప్రొహిబిటివ్ కాస్ట్ అని మీ అభిప్రాయం, తలకి మించిన భారం అని మీ అభిప్రాయం, అంటే దానికి అర్థం ఏంటి? అమరావతి వద్దనే అనేది నెక్స్ట్ క్వశ్చన్ కదా.
కరెక్ట్.
అది చెప్పడం ఆయన. అట్లాగనే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అన్నారంటే అప్పుడు అని ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. ఏంటది? 2019 ముందు ఆయనకి ఆలోచన లేదు, ఈయన ఎప్పుడైతే అంత భారీగా కడుతున్నాడో అప్పులు తీసుకొచ్చి ఇదంతా రాష్ట్రం మీద భారం, అందువల్ల ఇది మనకి ఇది వద్దు అనుకున్నాడు అని అన్నాడు. మరి ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ ఏమైంది? అదే ప్రిన్సిపల్ మీద ఉండాలి కదా. ఒకవేళ ఉంటే అదే ప్రిన్సిపల్ మీద ఉండాలి కదా.
అవును.
అంటే మనసులో ప్రిన్సిపల్ అదే, బయటికి చెప్పటానికి ఇబ్బంది.
కానీ ఇంకో మాట అన్నాడు దానికి తోడు, మేము 3 చోట్ల వికేంద్రీకరణ చేయాలని అనుకున్నాం, కానీ అది సాధ్యం కాలేదు అని అనేశాడు.
కాదు, అప్పుడు సాధ్యం కాలేదంటే అప్పుడు కోర్టు కేసులు ఉన్నాయి, అందువల్ల మేము విశాఖపట్నంలో ఏమి చేయలేకపోయాము అన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
బట్ అది పర్మనెంట్గా క్లోజ్ అయిపోయింది ఆప్షను అనే మాట అనలా, అది ముగిసిన అధ్యాయం అని చెప్పి అనలా, అది ఆ మాట అనాలి కదా.
ఓకే ఓకే ఓకే.
If they are very clear about their present stand ఏమనాలి?
అసలు అది స్టాండో కాదో తెలియదు.
కాదు, గతంలో మేము 3 రాజధానులు అన్నాము,
ఓకే.
కానీ ఇప్పుడు కారణాలు ఏమైనప్పటికీ కట్టలేకపోయాము, కేసులు వేశారు, సబ్జుడిస్ ఇదంతా ఏదో ఉంది, ఇప్పుడు మళ్ళీ పరిస్థితి మారింది, మేము అపోజ్ చేస్తుంది అప్పులు తీసుకొచ్చి భారీ ఎత్తున కట్టొద్దు అని, కానీ అమరావతికి పర్సే మేము వ్యతిరేకం కాదు అని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఒక రాజధానికి ఓకే.
ఆ మాట అయితే చెప్పలేదు కదా, ఎక్కడ చెప్పాల.
చెప్పలేదు.
ఒకసారి ఏమో సెంటర్ నుంచి గ్రాంట్స్ తెచ్చుకొని కడితే మాకేం అభ్యంతరం లేదు అన్నాడు ఒకసారి. అంటే నేనేమంటున్నానంటే షిఫ్టింగ్ స్టాండ్స్ అన్నమాట. ఓకే, రాజధాని నిర్మాణానికి మొత్తం నిధులన్నీ సెంటర్ నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకుంటే రాష్ట్రం మీద భారం పడకుండా ఉంటే వీళ్ళకి ఓకే అనేది ఒక స్టాండ్ అయితే పర్వాలేదు పోనీ అదన్నా. కాసేపు అదంటాడు, కాసేపు ప్రొహిబిటివ్ కాస్ట్ అంటాడు, కాసేపు ఫ్లడ్ ప్లేన్ అంటాడు, కాసేపు వికేంద్రీకరణ ఉండాలి కదా రాష్ట్రంలో అని అంటాడు. ఏదో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఒక 100 రకాల ఆప్షన్స్ ఉంటాయండి. ఒక రోడ్డు వేయడానికి ఒక A to B road వేయాలి, దానికి 6 మార్గాల్లో వేయొచ్చు.
అవును కదా,
మీరు ఎప్పుడు 6 మార్గాల గురించి మాట్లాడకూడదు, మీరు ఫైనల్గా ఎక్కడి నుంచి ఎక్కడ ఇందులో ఎక్కడ ఏ రోడ్డు ఇందులో మీరు సెలెక్ట్ చేస్తున్నారు, ఏది మీరు లాభం అనుకుంటున్నారు, ఏది బెటర్ అనుకుంటున్నారు అని చెప్పాలి కదా.
స్ట్రైట్గా స్ట్రైట్గా ఉండాలి.
అది లేదు. ఇదంతా చాలా అడిషనల్ ఖర్చు ఉంటుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారట 3 రాజధానులు అన్నారట. 1,00,000 కోట్లు అవుతుంది, 3 లక్షల కోట్లు అవుతుంది అని ఏదో చెప్పాడు ఆయన.
అని ఇక్కడ వచ్చి లెక్కలేసిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చే లెక్కలు
అందుకని 3 రాజధానులు అనుకున్నారు. మరి ఇప్పుడు అది ఎట్లా మారింది? ఇప్పుడు కూడా అంతేగా,
అంతే ఖర్చు ఉంటుందిగా ఒకవేళ మీకు కదా ఎస్కలేట్ అయి ఉంటుంది కదా.
ఇంకా పెరుగుంటుంది, ఎస్కలేట్ అయింది కదా కాస్ట్,
అవును.
ఇంకా పెరుగుంటుంది. కాబట్టి మీ స్టాండ్ ఎట్లా మారుతుంది?
అంటే దీన్ని చాలామంది రియలైజ్ అయ్యారు, వీళ్ళు ఓ పాలసీ డెసిషన్కి వచ్చారేమో అని అనుకుంటున్నారు.
కానీ రాలేదని
అంటే ఇది రియలైజ్ కానిది అండ్ అసలు ఇది ఓకే.
నా ఇన్ఫరెన్స్. అంటే మనకి ఇన్ఫరెన్స్ మాటల ద్వారా, వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ ద్వారా, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ద్వారా అర్థమవుతుంది కదా. పేపర్లో చదివితే అర్థం కాదు అది.
అంటే ఇది బహుశా జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసి ఉండకపోవచ్చు సజ్జల ఇలా చెప్తాడని.
కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని ఈయన రిఫ్లెక్ట్ చేయడానికి ప్రయత్నించాడు. అయితే డైరెక్ట్గా క్వశ్చన్స్ వేసినప్పుడు వాటికి సరైన సమాధానం చెప్పడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇన్సైడ్ నీ ఆర్గ్యుమెంట్లో రీజన్ లేకపోతే, if it is not a reasonable argument, దాన్ని రీజనబుల్గా అనిపించేట్టుగా ప్రజెంట్ చేయాలి కదా జనానికి, లేకపోతే ఇబ్బంది కదా ఏదైనా.
ఏదో
మీరు అసలు దాంట్లో ఇన్హెరెంట్గా అది రీజనబుల్ కానప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఎట్లా రీజనబుల్గా అనిపించాలి దీన్ని? నాకు అమరావతిలో రాజధాని ఇష్టం లేదు, కానీ నాకు అమరావతి రాజధాని కొనసాగించం మేము అని చెప్పే పొలిటికల్ కరేజ్ లేదు ఇప్పుడు, లేదు.
నేరుగా చెప్పేది లేదు.
అందుకని దాన్ని ఎన్ని వంకరలు తిప్పి ఏ రకంగా చెబుదాం అనే ప్రయత్నం చేయటం వల్ల వచ్చిన గొడవ ఇదంతా. నా అంచనా, నా విశ్లేషణ ఏంటంటే ఈ గొడవ అంతా ఎందుకు వచ్చిందంటే ఇంత
అసలు పోనీ కనీసం డిస్కషన్ అన్నా జరిగి ఉండొచ్చా జగన్మోహన్ రెడ్డి సజ్జల ఈ?
కాదండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సజ్జల గారు జగన్మోహన్ రెడ్డి గారి మాటలనే చాలాసార్లు కోట్ చేశాడు.
అవును, ఖచ్చితంగా.
ఎగ్జాంపుల్ చెప్తాను. అసలు అక్కడ ఎందుకండి ఇవన్నీ చెప్పిన తర్వాత ఏమన్నాడు తెలుసా? అక్కడ ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చక్కగా విజయవాడ గుంటూరు మధ్య ఒక 500 ఎకరాలు కట్టేస్తే అయిపోతుంది కదా.
కరెక్ట్ కరెక్ట్.
అది కాదు, ఇది ఎట్లా ఉందంటే మొత్తం అంతా కట్టిన తర్వాత బిల్డింగు ఎందుకండి ఇట్లా, ఎందుకండి ఇట్లా కడదాం, ఇదంతా కొట్టేసి మళ్ళీ ఇక్కడ ఈ పక్కన ఇట్లా కడితే బాగుంటుంది కదా అన్నట్టే కదా. ఇంత దాకా వచ్చిన తర్వాత ఇప్పటికీ విజయవాడ గుంటూరు మధ్య 500 ఎకరాల్లో కట్టడం అనే ప్రతిపాదన ఏదైతే ఉందో అది మంచిదా చెడుదా అనే డిబేట్లో కూడా వెళ్ళొద్దు. అదొక ప్రతిపాదన అయితే మీరు ముందుకు తీసుకొస్తున్నారు కదా, అంటే అర్థం ఏంటి? You are still open అనమాట to something which is different from Amaravati. అదేంటి అని చెప్పడానికి కూడా మీకు భయం. కాసేపు 3 రాజధానులు, కాసేపు 500 ఎకరాలు, కాసేపు ఆల్రెడీ ఉన్నాయి కదా ఇప్పుడు ఎందుకు అనవసరంగా కొత్తగా కట్టడం ఇంకా ఇట్లా ఈ షిఫ్టింగ్ ఆర్గ్యుమెంట్స్ ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారంటే మీకు అసలు పాయింట్ ఏదైతే ఉందో అమరావతిలో కొనసాగుతుందా లేదా అనేది దాని మీద మీ స్టాండ్ ఒకటి, లోపల బయటికి చెప్పేది ఒకటి, దాని మూలంగా వచ్చింది.
సో ఇప్పుడు ఒకవేళ ఇదే స్టాండ్ అయితే గనక ఇంకొక భయం కూడా ఉండి ఉండొచ్చేమో కదా లోపల, అమరావతి అని చెప్పడానికి మీరు అన్నట్టు షిఫ్టింగ్ స్టాండ్ అని అంటే ఇప్పుడు వైజాగ్ అన్నారు, వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రజలు అరే ఏం మాట్లాడుతున్నారా బాబు, మొన్నటి వరకు ఇది అన్నారు కదా, కర్నూలు ఏం మాట్లాడుతున్నారు, మొన్నటి వరకు ఇట్లా మాట్లాడారు కదా, మళ్ళీ ఇదేంటి అనే ఇబ్బంది మళ్ళీ కొని తెచ్చుకున్నట్టే కదా.
ఏంటి పొలిటికల్గా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. అవును అవును.
బహుశా మనం మాట్లాడుతున్న దీంట్లో ఎంతసేపు నేను దాన్నే ట్రిక్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండొచ్చా లేదా వాళ్ళ మధ్య ఈ చర్చ జరిగి ఉండొచ్చు, అమరావతి మీద మన స్టాండ్ ఏంటి అనే చర్చ.
ఏది ఏది తెలిసి ఉండొచ్చా? Amaravati మీద జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ సజ్జల గారికి బాగా తెలుసండి.
Okay fine, that's what.
ఏం తెలుసు? అమరావతిలో కొనసాగించడం ఇష్టం లేదు
ఓకే, అంటే సజ్జల చెప్తే జగన్ చెప్పినట్టు అనుకోవాలి ఇంకా, అంతే, ఫైన్.
అంతే. అయితే సమస్య ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూర్చుని ఎవరి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన ఏం చెప్పదలుచుకుంటాడో చెప్పేస్తాడు, చెప్పేశాడు ఆయన.
అంతే కదా.
500 ఎకరాలు అక్కడ కట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇదంతా అని మొన్న ఈ మధ్యన కూడా అన్నాడు. దాన్నే సజ్జల గారు కోట్ చేశాడు నిన్న. కోట్ చేసి ఎందుకు అదంతా ఇక్కడ కట్టుకోవచ్చు కదా అని ఇప్పుడు ఈ టైంలో 2025లో కూడా అన్నాడంటే, 2025 సెప్టెంబర్లో ఆ మాట అన్నాడు అంటే అర్థం ఏంటి? Their options are still open. వాళ్ళ ఆలోచనలు ఇంకా ఓపెన్గానే ఉన్నాయి. వాళ్ళేమి అమరావతి అని కుదురుకోవాలి అక్కడేమి.
పైగా అక్కడ రిషికొండలో ఒకటి కనపడుతుంది, కట్టింది.
అది కట్టింది ఉంది, కానీ దానికోసం నేను అన్ను.
అంటే
కానీ వాళ్ళ యొక్క వాళ్ళు ఇప్పటికీ కూడా అమరావతికి మేము వ్యతిరేకం అనే స్టాండ్తో ఉన్నారు. కానీ ఆ స్టాండ్ని అంత ఓపెన్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పటానికి ఇష్టపడటం వల్ల, that is my analysis. వాళ్ళ లోపల ఏంటంటే, లోపల ఉన్నది ఏంటంటే అమరావతికి వ్యతిరేకం, ఎట్టి పరిస్థితుల్లో అమరావతిలో రాజధాని ఉండకూడదు.
రైట్ రైట్.
కానీ ఆ మాటని చెప్పటం వల్ల పొలిటికల్గా ఏమైనా నష్టం వస్తుందా? కాబట్టి దాన్ని అట్లా కాకుండా తిప్పి తిప్పి ఎట్లా చెప్పాలి?
ఈ విషయాన్ని మనం పొలిటికల్గా చూసినప్పుడు రెండు విధాలా నష్టపోయారు కదా ఇప్పుడు
దీనికి సంబంధించిన నా అవగాహన ఏంటంటే, పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విషయాల్లో ఎందుకు అట్లా ఉంటాడు అనేది నాకైతే అర్థం కాలేదు.
పొలిటికల్గా.
అమరావతి బెస్ట్ ఎగ్జాంపుల్ దానికి. అమరావతిని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కడుతున్నప్పుడు అందులో అవినీతి జరిగిందనో, వాళ్ళ వాళ్ళకి ఏదైనా ఇచ్చుకున్నాడనో అనే విమర్శలు ఉండొచ్చు. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కన్సర్న్స్ ఉండొచ్చు. ఇదంతా కూడా వీళ్ళ బలమైన ప్రాంతంగా తయారు చేసుకుంటున్నారు, వీళ్ళ వాళ్ళు అంతా రాజధానిలో తయారవుతున్నారు అనేది ప్రాబబ్లీ జెన్యూన్ కన్సర్న్ ఉండొచ్చు ప్రతిపక్షంలో ఉన్నప్పుడప్పుడు. అంతవరకు ఓకే, దాని మీద విమర్శించటం, దాని మీద వీళ్ళు కథలు కథలుగా రాయడము, మాట్లాడడము చేశారు. కానీ అమరావతిని అంత తీవ్రంగా అపోజ్ చేయాల్సిన అవసరం పొలిటికల్గా లేదు వాళ్ళకి. అది తప్ప, అదొక్క రీజన్ తప్ప.
ఓకే.
ఒకవేళ చంద్రబాబు నాయుడు ఏందో వాళ్ళందరూ తెచ్చుకొని పెట్టేసుకున్నాడేమో ఇక్కడ, వాళ్ళే ఉంటారేమో అంతా, అనేటువంటి అనుమానం ఉండొచ్చు. దాన్ని వాళ్ళు ప్రతిఘటించవచ్చు. కానీ అసలు అమరావతిని ఇన్ టోటో వ్యతిరేకించడం వల్ల చాలా నష్టం జరుగుతుంది పొలిటికల్గా అనేది. ఇప్పుడు అమరావతిని వ్యతిరేకిస్తే ఆయనకి లాభం ఏంటి?
అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ
ఉత్తరాంధ్ర ప్రజలు లేకపోతే రాయలసీమ ప్రజలు ఏమన్నా వేస్తారా ఓట్లు?
అది జరగలేదు కదా
జరగలేదు కదా. సో అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత నిజంగా కనుక అతనికి ఆ పొలిటికల్ సెన్సిబిలిటీ కనుక ఉంటే చాలా తెలివిగా ఈ అమరావతి అనే దాని మీద బోల్డంత వివాదాలు జరిగినాయి, బోల్డన్ని విషయాలు ఉన్నాయి ఇందులో, దీనికి సంబంధించి మాకు ఇప్పటికీ చాలా కన్సర్న్స్ ఉన్నాయి. అయినా కూడా రాష్ట్రానికి అవసరమైన రాజధానికి సంబంధించి దీన్ని ప్రొలాంగ్ చేయడం మంచిది కాదు. అంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము అమరావతిలో ఇది కొనసాగించాలని ప్రజలు కోరుకుంటున్నారు, మేము కోరుకుంటున్నాము. కానీ అక్కడ అవినీతి జరిగితే, అక్రమాలు జరిగితే, చంద్రబాబు నాయుడు వాళ్ళ మనుషులు తీసుకొచ్చి అక్కడ పెట్టుకుంటే మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాము, దాని మీద ఫైట్ చేస్తాము, రైతులకు అన్యాయం జరగకుండా చూస్తాము. ఎట్ the same time రాష్ట్రంలో మిగతా ప్రాంతాల వాళ్ళకి అన్యాయం జరగకుండా దీని నిర్మాణం జరగాలి అనే దానికోసం మేము నిలబడతాము అని చెప్పొచ్చు.
అని చెప్తే ఇంకా సరే సరే యూటర్నా జేటర్నా అని రకరకాల ఇది జరుగుతూ ఉన్నాయి.
చెప్పొచ్చు. ఇప్పటికీ ఆయన మాటల వల్ల గుంటూరు, కృష్ణా జిల్లాలో ఆ పక్కల చుట్టుపక్కలంతా వ్యతిరేకతే కదా, బయటికి మాట్లాడకపోవచ్చు ఎవరు, మళ్ళీ వచ్చి ఏదో చేస్తారంటాడు ఏంటి అనేది ఉంటుంది కదా.
అవును అవును అవునవునవును.
అట్లా అని చెప్పి ఉత్తరాంధ్ర వాళ్ళు రాయలసీమ వాళ్ళు వేస్తారా? వాళ్ళు మొన్న ఎన్నికల్లో పట్టించుకోలేదు దీని గురించి అర్థమైంది కదా.
కరెక్ట్.
వేరే ఇష్యూస్ వాళ్ళకి కన్సర్న్ కానీ ఇది కన్సర్న్ కాదు, ఏదో రాజధాని అక్కడ కట్టనేవ్వండి అన్నట్టుగా ఉన్నారు, అంతే కదా.
రైట్.
ఇక్కడ మిగతా ప్రాంతాలకి ఏమైనా అన్యాయం జరిగితే దాని గురించి మాట్లాడితే ఓకే, ఆ రాజధాని ఆపుకొని ఏం చేస్తావు, ఏం సాధిస్తావు అనేది ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాల్పడినటువంటి స్వయంకృతాపరాధాల్లో ఇదొకటి అని నా నమ్మకం.
ఇది ఒకటే కాదు, ప్రథమమైంది.
చాలా ఉన్నాయి కానీ ఇది ఎందుకంటే ఇది దీనివల్ల ఏ రకమైన ప్రయోజనం లేదు ఇప్పటికీ కూడా.
రైట్.
ఇప్పుడు వాళ్ళు ఇంత కుస్తీ ఎందుకు పట్టాల్సి వచ్చింది? సజ్జల గారు, బుగ్గన గారు, ఆయనేమో పనికిరాదంటాడు, కాస్ట్ ఎక్కువ అంటాడు, ఈయనేమో లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళరో, తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు కదా అని కాసేపు అంటారు.
కరెక్ట్.
ఇల్లే ఉంది, చాలా ఉంటాయి, చాలామందికి వైజాగ్లో ఒకటి, విజయవాడలో ఒకటి, తిరుపతిలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, ఢిల్లీలో ఒకటి ఉంటాయి. అయితే ఏంటి, వాళ్ళకి డబ్బులు ఉంటాయి, కట్టుకుంటారు. అది ఇండికేషన్ కాదు కదా, అది ఇండికేషనా అమరావతి రాజధాని అని?
రైట్. సో అయితే మొత్తం
ఇప్పుడు అమరావతిలో మిగతా రాష్ట్రంలో మిగతా వాళ్ళంతా అమరావతిలో ఉండరు కదా.
అవును. సో ఒక రకంగా అందరూ సజ్జలు చెప్పిన తర్వాత ఈ డిస్కషన్ని ఈ వైపుగా తీసుకెళ్తే
అంటే ఉద్దేశపూర్వకంగా చేశారా, తెలియక అర్థంగా చేశారో నాకు తెలియదు కానీ
అంటే ఇక వైసీపీ స్టాండ్ మార్చేసుకుందాం అనే స్థాయిలో చర్చ జరిగింది.
అని చర్చ కాదు అనే అన్నట్టుగా మీడియా రిపోర్ట్లు వచ్చినాయి.
<laughs>
కానీ నా అండర్స్టాండింగ్ నిన్న నేను చూశాను కాబట్టి స్వయంగా మొత్తం డిబేట్ అంతా,
ఓకే.
వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళ అప్రోచ్ టు the issue కానీ స్పష్టంగా అర్థమైంది ఏంటంటే వాళ్ళకి ఇప్పటికీ అమరావతి రాజధానిగా కొనసాగడం ఇష్టం లేదు.
ఓకే. అంటే ఒకవేళ సరే మీరు అన్న విషయానికి వస్తే, ఒకవేళ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మళ్ళీ గతంలో ఏ స్టాండ్ అయితే తీసుకున్నారు, వైజాగ్, కర్నూలు, అమరావతి, ఆ స్టాండ్కి
స్లైట్ చేంజెస్ తోటి అదే స్టాండ్ వాళ్ళది ఇప్పటికే నమ్ముతున్నాను నేను.
ఈ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఓ చూద్దాం ఇక మరి. అంటే ఆ స్టాండ్లోకి వెళ్ళి ప్రజల్ని మళ్ళీ ఎట్లా ఏం చెప్పి కన్విన్స్ చేస్తారు, ఇక వాళ్ళ దీని మీద ఆధారపడి ఉంటుంది.
ఇవే చెప్తారు. ఇప్పుడు మరి నిన్న కూడా మాట్లాడారు కదా, ప్రొహిబిటివ్ కాస్ట్ అన్నారు. అవి ఏముందండి, అవి జనరల్గా మాట్లాడేవి కదా.
అదే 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 అదే
3 లక్షల కోట్లు కావాలి అండి దీనికి, ఎక్కడి నుంచి తీసుకొస్తాం అమరావతి కట్టడానికి?
రైట్ రైట్ రైట్.
నేను అన్నాడు మొదటేమో 1,00,000 కోట్లు అన్నాడు ఆయన సజ్జల గారు. తర్వాత కాసేపు 2 నిమిషాల తర్వాత 3 లక్షల కోట్ల దాకా కావాలంట మొత్తం అని. అసలు మొత్తం ఒక నగర నిర్మాణం అనేది ఎక్కడన్నా ఉంటుందా? హైదరాబాద్ నగర నిర్మాణం ఎప్పుడు పూర్తయింది?
అదే మాట మాట్లాడుతున్నారు వాళ్ళు, నగర నిర్మాణం అనేదే మాట్లాడుతున్నారు.
అది కాదు, కరెక్టే. హైదరాబాద్ యొక్క నిర్మాణం ఎప్పుడు పూర్తయింది? పూర్తయిందా?
పూర్తి అది నిరంతర ప్రక్రియ అది.
లేదు కదా. It's an ongoing thing. రాజధాని కానీ నగరం కానీ అవి జరుగుతూ ఉంటాయి.
రైట్.
అది ఒక ఫేజ్ వైజు. ఫస్ట్ ఫేజ్లో అప్పుడు 50,000 కోట్లని వాళ్ళు ఇచ్చారు 2019లో జీవో వచ్చింది. ఇప్పుడు లేదు, అదే 65,000 కోట్లు అయింది.
రైట్ రైట్ అండి, thank you.